450 ఏళ్ల తర్వాత మక్కా మదీనా సెల్లార్లను తెరిచి లోపల హిందూ మతానికి సంబంధించిన ఆధారాలు లభించడంతో ఛాందసవాదులు దిగ్భ్రాంతికి గురయ్యారు. నేటి ఈ ఘటన సనాతని హిందువులను మేల్కొల్పే ఒక చెంపదెబ్బలాంటిది. సనాతన ధర్మాన్ని హేళన చేసేవారు ఈ వీడియో చూడాలి. ఇస్లాం మతంలో ఒక పుణ్యక్షేత్రం మక్కా మదీనా సౌదీ అరేబియా గడ్డపై ఉంది. ఇక్కడే ఇస్లాం మతం పుట్టింది. కానీ ఇక్కడికి ముస్లిమేతరులను అనుమతించరు. దీని వెనుక ఉన్న కారణమేంటి? ఈ ప్రదేశానికి అసురుల గురువు శుక్రాచార్యునితో కూడా సంబంధం ఉంది. అదేంటో ఈరోజు చూద్దాం. రాక్షసులకు గురువు శుక్రాచార్యుడు. గురువుగా రాక్షసులకు సలహాలిస్తూ వారి యోగక్షేమాలు నిర్వహిస్తుంటాడు. మృత సంజీవిని అనే అద్భుతమైన విద్యని తెలిసినవాడు. దాని ప్రభావంతో చచ్చిన రాక్షసులందర్నీ బ్రతికిస్తుంటాడు. దేవతలకు రాక్షసులకు నడుమ జరిగే యుద్ధంలో మృత సంజీవిని విద్యతో చచ్చిన రాక్షసులను శుక్రుడు బతికిస్తుంటాడు. యుద్ధంలో రాక్షసులు చావడం అంటే ఇదే. శరీరాలు వయస్సుతో పెరిగి మృత్యువు రూపంలో అందులోని పదార్థాలు ఎక్కడివక్కడికి చేరుకుంటాయి. కానీ శరీర నిర్మాణానికి కావలసిన శక్తి మాత్రం విత్తనంగా జీవుడిలో ఉండిపోతుంది. మళ్లీ శరీరం ధరించేటప్పుడు దిగివచ్చి పనిచేస్తుంది. ఈ పని చేయడం శుక్రుని ద్వారానే తప్ప వేరే జరగదు. కనుకనే శుక్రుడు దేవతల మధ్య నుండి దిగివచ్చి రాక్షసులకు గురువై యుద్ధంలో చనిపోయిన వాళ్లను బ్రతికించి చివరకు దేవతలలో ఒకడుగానే ఉండిపోతాడు. శుక్రం ద్వారా గర్భంలో పడ్డ జీవుడికి శరీరాన్ని కల్పించడానికి రూపాన్ని కల్పన చేసే శక్తి కూడా ఈ శుక్రునికి ఉంది. కనుకనే శుక్రుణ్ణి కవి అన్నారు. ప్రతి జీవునిలోనూ శుక్రుని తెలివి కనిపిస్తుంది. భూమిపై ప్రతి అణువులోనూ ఈ ప్రజ్ఞ కనిపిస్తుంది. ఒక పెద్ద శుక్రశక్తి దీనినంతటినీ పోషించడానికి కావలసిన శక్తిని మరి ఒక గ్రహం మీద నుండి మన భూమికి అయస్కాంతీకరణ ప్రభావంతో పనిచేస్తుంది. అటువంటి గ్రహం మన సౌరమండలంలో ఉండే శుక్రగ్రహం అని భావించాలి. భూమికి భూలక్షణాలు, మిగతా గ్రహాలకి వాటి లక్షణాలు వేరువేరుగా రావడానికి కారణం సూర్యకిరణాలే. సూర్యుడు నుండి అనేక వర్గాల కిరణాలు దిగివచ్చి పలుకులు కట్టి అనేక గ్రహాలుగా రూపొందాయి. శుక్రగ్రహం కూడా సూర్యకిరణాల నుంచే వచ్చింది. అందుకే అతణ్ణి ఆచార్యుడైన శుక్రుడు లేక శుక్రాచార్యుడు అన్నారు. సౌర కుటుంబంలో శుక్రగ్రహంగా ఉంటారు. అయితే వినోద్ అనే చరిత్రకారుడు ఈ విషయంలో నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేశాడు. వినోద్ చిన్నప్పటి నుంచి చాలా ఎంతో చరిత్రను, దానికి సంబంధించిన వస్తువులను సేకరించేవాడు.
హిందువైనంత మాత్రాన మక్కా మదీనా వెళ్లలేనని తెలిసినప్పుడు ఆయన ఎంతో సంతోషించారు. వివిధ మతపరమైన ప్రదేశాలకు వెళ్లి అక్కడ పరిశోధనలు చేయడం ఆయనకిష్టం. అనేక హిందూ దేవాలయాలను సందర్శించి దాని వెనుకున్న పౌరాణిక సత్యాన్ని వెలికితీశారు. అనేక మసీదులను సందర్శించి తన పరిశోధన కూడా చేశాడు. ఇప్పుడు అతను మక్కా మదీనాకు వెళ్లాలనుకున్నాడు. కానీ అతను వెళ్లలేని పరిస్థితిలో ఉన్నాడు. పొరపాటున మక్కా మదీనాకు వెళ్తే ప్రవేశద్వారం నుంచి ఆపేస్తారు. కానీ ఇప్పుడు వినోద్ మనసులో కుతూహలం పెరిగింది. రాజస్థాన్లోని బికనీర్ నగర నివాసి అతను మక్కా మదీనాలను చూడడానికి ఏదో ఒకటి చేయాలి అనుకున్నాడు. ఎన్నో కథలు విన్నందువల్లే ఇంతవరకు సత్యాన్ని ప్రపంచం ముందుంచగలిగాడు. మక్కా మదీనాలో మాకేశ్వర్ మహదేవ్ ఉన్నాడని కొందరన్నారు, మదీనాలోని మక్కా అని కొందరంటూ ఉంటారు. అది చతురస్రాకారంలో కాబా ఉంటుంది, దాని లోపల శివలింగం ఉంది అంటారు. ఇస్లాం మతాన్ని అనుసరించే కొందరు తమ ప్రవక్త హజ్రత్ మహమ్మద్ జన్మస్థలం అదే అని చెప్తారు. కానీ పరిశోధన ద్వారానే నిజానిజాలు తెలుస్తాయి. వినోద్ తన స్నేహితుని సహాయం తీసుకున్నారు. షారూఖ్ ఖాన్ అంటే వ్యక్తితో కలిసి నకిలీ పాస్పోర్ట్ను తయారు చేశారు. నకిలీ గడ్డం, మీసం, టోపీ ధరించి, ఆకుపచ్చ కుర్తా ధరించి సౌదీ అరేబియాకు బయలుదేరాడు. వినోద్ పాస్పోర్ట్లో ఫేక్ అని పెట్టుకున్నాడు. దీంతో అంతా కూడా ఎవరికీ క్లూ దొరకలేదు. నిజానికి ఆయన ముస్లిం కాదు, సనాతని హిందువు. అతని ప్లాన్లో భాగంగా ఇలా చేసుకున్నాడు. కొద్దిసేపటికే సౌదీ అరేబియాలోని మక్కా మదీనాకు పయనమయ్యారు. అక్కడ షారూఖ్ అనే పేరు, పాస్పోర్ట్ కారణంగా కూడా ఆయనకు ప్రవేశం లభించింది. కానీ తను సనాతని హిందువునని అతని మనసుకు మాత్రమే తెలుసు. కానీ ప్రస్తుతం మతాన్ని పక్కన పెట్టడం ద్వారా ఆయన కేవలం ఒక చరిత్రకారుడు అనే ముసుగులో మక్కా వెళ్లి నిజాన్ని తెలుసుకోవాలి అనుకున్నాడు. అంతే, ఇక తన ప్లాన్ సక్సెస్ అయ్యింది. మక్కా చేరుకున్నాక చుట్టూ ఎన్నో అందాలు కనిపించాయి. మక్కా మదీనాలో చాలామంది పవిత్ర కాబాను ముట్టుకుంటూ ప్రార్థనలు చేస్తున్నారు. ఇక్కడికి చేరుకున్న తర్వాత అతని జీవితంలో ఎంతో సాహసించినట్టు, విజయవంతమైనట్టు అనిపించింది. వినోద్ జంజాం అనే పవిత్ర బావిని చూశారు. హజ్ యాత్రకు వచ్చేవారు ఈ పవిత్ర బావి నుండి నీటిని తీసుకుంటారు. ఏ విధంగా అయితే హిందువులు గంగాజలాన్ని పవిత్రంగా భావించి నమ్ముతారో అలా. అదేవిధంగా ముస్లిం మత ప్రజలలో జంజాం నీటికి చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ కొంతమందికి దీని వెనుక భిన్నమైన అభిప్రాయం కూడా ఉంది. సౌదీ అరేబియాలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్నప్పుడు శుక్రాచార్యుడు మహాదేవును ప్రార్థించి ఈ ప్రదేశంలో ఒక బావిని నిర్మించాడని వారు నమ్ముతారు. అది ఎప్పుడూ ఖాళీగా ఉండదు. అంటే ఇది ఎల్లప్పుడూ నీటితో నిండి ఉంటుంది. అందుకే నేటికి దీనిని ముస్లింలు జామ్జామ్ బావిగా పిలుస్తారు.
నిజానికి చరిత్రలో చాలా వాదనలు కనిపిస్తాయి. కానీ నిజం దానితో సమానంగా ఉందా లేదా దీనికి విరుద్ధంగా ఉందా? నిజానికి కొందరు చరిత్రకారులు నమ్ముతారు ముస్లింల పవిత్ర పుణ్యక్షేత్రంలో ఒక పెద్ద నల్ల శివలింగం ఉంది. ఇది ఇప్పటికీ ఇక్కడ ఉంచబడింది. ప్రజలు ఈ వాదనను అనవసరంగా చేయడం లేదు. ఎందుకంటే చాలామంది ప్రసిద్ధ చరిత్రకారులు తమ పుస్తకంలో కాబా మక్కా మధ్యలో నిర్మించబడిందని చెప్పారు. ప్రజలు ముద్దు పెట్టుకునే ఈ రాయి లోపల శివలింగం ఉందని చెబుతారు. కానీ ఇక్కడ ముస్లిమేతరులను ఎప్పుడూ అనుమతించరు. కాబట్టి అది పుకారా లేక నిజమా అనేది ఇప్పటి వరకు బయటకు రాలేదు. కానీ వినోద్ నిజం తెలుసుకోవాలనుకున్నాడు. ఓ పెద్ద నిజాన్ని ప్రజల ముందుకు తీసుకురావాలనుకున్నాడు. ఆ తర్వాత మక్కా మదీనా చుట్టూ రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ ప్రజలందరూ ప్రార్థనలో మునిగిపోయారు. కాబా చుట్టూ ప్రదక్షిణలు చేశారు, ముద్దు పెట్టుకున్నారు. అదే సమయంలో వినోద్ ఇక్కడ నిజంగా మాకేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉందా అని తెలుసుకోవాలనుకున్నాడు. భారతదేశానికి చెందిన ప్రసిద్ధ చరిత్రకారుడు పిఎన్ఓకే తన పుస్తకంలో ఈ ప్రదేశంలోని మక్కా మదీనా గురించి చాలా విషయాలు రాశారు. ఒకప్పుడు ఇక్కడ విగ్రహారాధన జరిగేది అని, కానీ ఛాందసవాద ఆక్రమణదారులు ఇక్కడి ఆలయాలన్నిటినీ ధ్వంసం చేసి, విగ్రహాలను ధ్వంసం చేసి తమ ప్రార్థనా స్థలంగా మార్చుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పటికీ ఇక్కడ ఒక నల్లరాయి విరిగిన స్థితిలో కనిపిస్తుంది. దీనిని ఇస్లాం ప్రజలు నేడు కాబా రూపంలో ఆరాధిస్తారు. ఒక హిందువు వచ్చి పవిత్ర జలాన్ని దీని మీద చిలకరిస్తే మొత్తం నాశనమవుతుంది అంటారు. మక్కా రాయి శివుని రూపం అని చెబుతారు. కానీ ఇస్లాం అనుచరులు దీనిని తరచుగా ఖండిస్తుంటారు. చుట్టూ క్షుణ్ణంగా దర్యాప్తు చేసినప్పటికీ మక్కా మదీనాలో నిజంగా మాకేశ్వర్ మహదేవ్ ఉన్నాడని యావత్ ప్రపంచానికి చెప్పగలిగే సాక్ష్యాధారాలేవీ వినోద్కి దొరకలేదు. క్రమక్రమంగా అవన్నీ పుకార్లే అనిపించింది. అది నిజంగానే వారికి అనిపించింది. ఇది ఇస్లాం మతానికి తీర్థయాత్రా స్థలం అనుకున్నాడు. అప్పుడు మక్కా మదీనా వంటగది చాలా పెద్దదిగా ఉండడాన్ని చూశాడు. ఈ కిచెన్లో పగలు రాత్రి అన్నం వండుకునే ఈ కిచెన్లో ఒక హజ్ యాత్రికుడు కూడా ఆకలితో అలమటించకుండా ఫుడ్ పెట్టే విధానానికి మురిసిపోయాడు. ఆ సమయంలో ముస్లిం యువకుడి వేషంలో ఉన్న వినోద్ సాయం చేయాలనే ఉద్దేశంతో వంటగదిలోకి వెళ్ళాడు. చుట్టూ అంతా చూస్తున్నారు. వంటగది నిర్మాణం కొంతవరకు హిందూ సంస్కృతికి అనుగుణంగా ఉందని అతనికి అనిపించింది. ఒక పౌరాణిక కాలంలో ఒక ఆలయం ఉండేదని, దానిని బద్దలు కొట్టి నేడు వంటగదిగా మార్చారని అతని మనసులో ఒక సందేహం వచ్చింది. ఎదురుగా తాళం వేసి ఉన్న డోర్ కనిపించింది. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు. లోపల చాలా చీకటిగా ఉంది. అతను తన టార్చ్ ఆన్ చేసి లైట్ వెలిగించేసరికి ఎదురుగా ఒక శివలింగం కనిపించింది. పక్కనే విరిగిపోయిన నంది విగ్రహం కూడా ఉంది. సౌదీ అరేబియాలో ముస్లింలకు తీర్థయాత్రా స్థలంగా పేరొందిన ఈ ప్రాంతంలో హిందువులను నిషేధించారు. అక్కడి వంటగదిలోని ఓ గదిలో శివలింగం ఉంది. అది చిన్న విషయం కాదు, కానీ వినోద్ మొబైల్ బయటే ఉంచారు. ఈ మొత్తం సంఘటనను కెమెరాలో బంధించి అందరికీ ఈ నిజం చెప్పాలి అనుకున్నాడు.
ఈ ప్రదేశంలో నిజంగా ఒక ఆలయం ఉండేది మరియు ఈ వంటగది కూడా అదే ఆలయ అవశేషాలతో నిర్మించబడింది. మక్కా మదీనాలో ప్రజలు ఎవరిని ముద్దు పెట్టుకుంటారో, ఎవరిని ప్రేమిస్తారో, ఎవరిని ప్రదక్షిణ చేస్తారో దాని లోపల అదే నలుపు రంగు ముక్కలుగా ఉన్న శివలింగం ఉందని, ఆ సమయంలో ఇక్కడ ఉన్నది ఒక హిందూ మతమే అని తెలుసుకున్నాడు. అయితే శుక్రాచార్యుడు తన రాక్షస వంశాన్ని రక్షించడానికి ఇలా చేశాడన్న వాదన కూడా నిజం కావచ్చు. వినోద్ తన కళ్లతో చూసిన నిజం నిజంగా మైండ్ బ్లోయింగ్గా ఉంది. అదే సత్యాన్ని మనసులో పెట్టుకుని తిరిగి తన ఇంటికి వచ్చాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.